నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం గమనం గాడి తప్పాక అనే ఒక చక్కటి కథను విందామండి. రచించిన వారు వడలి రాధాకృష్ణమూర్తి గారు. ఈ కథ ఆదివారం వార్తాపత్రికలో ప్రచురింపబడిందండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. భువనమూర్తి సారు, భువనమూర్తి సారు, వచ్చే వేళయింది, అసలు వస్తారంటావా? అదేం మాట ప్రిన్సిపాల్ సారు, ఈ సమావేశానికి రాకపోతే దీనికి కళాకాంతులు ఉండవు. విస్సు మాటలు మంచి కాన్ఫిడెన్స్గా ఉన్నాయి. ఆయన తెనాలిలో ఉదయాన్నే బయలుదేరినారు. మరో అర్ధగంటలో గూడూరుకి విచ్చేస్తారు. కళాకాంతులు అంటున్నావు? మన క్లాస్మేట్ కళాప్రభ, లక్ష్మీకాంతులు వచ్చినట్లు లేరు. గురుకర్ అంటూ అటు ఇటు చూస్తూ పాత స్నేహితురాళ్ల గురించి ఆరా తీస్తున్నాడు. సరిగ్గా మాకు అక్కడే మండుతుంది. కళాకాంతులు అందరికన్నా ముందరే వచ్చేసాయి. మీకు ఇక్కడ టిఫిన్లు, కాఫీలు క్రమం తప్పకుండా అందుతున్నాయంటే ఈ కళాకాంతుల సేవాభాగ్యమే. అప్పట్లో గౌతమి కాన్వెంట్ స్కూల్లో కళాప్రభ, లక్ష్మీకాంతులు క్లాస్మేట్స్ మాత్రమే కాక ఫస్ట్ బెంచ్ మేట్స్ కూడాను. మరెవరైనా ముందుగా వచ్చి మొదటి బెంచ్ మీద కూర్చున్నారంటే తగవ పెట్టుకుని మరీ పక్కకు లాగి పారేసేవారు వారిద్దరు. ఇన్నాళ్ల తర్వాత కూడా ఐక్యతా రాగాన్ని ఆలపిస్తున్నారు. చెయ్యి చెయ్యి కలిపి కాఫీలు, టిఫిన్లు సర్వ్ చేస్తూ ఉన్నారు. వీరి నోళ్లలో నోరు పెట్టరాదని ఈ క్లాస్కు లీడర్గా అందరికీ హెచ్చరిస్తున్నాను. నకుల్ అనాల్సిన మాటలను అనేసి పకపకా నవ్వుతున్నాడు. అవును, నకుల్ ఆనాడు తమ తరగతి క్లాస్ లీడర్. అదేమి చోద్యమో గాని ఎవరూ అతగాడి మాట వినేవారు కాదు. తన చెప్పు చేతుల్లో ఇమిడిపోయి ఉంటాడని క్లాస్ టీచర్ మోహనమూర్తి గారు ఆనాటి నకుల్ని క్లాస్ లీడర్గా ఎంపిక చేసుకున్నారు. కానీ ఎడ్డెమంటే తెడ్డెమనే కుర్రకారుతో నెగ్గుకు రావడం నకుల్కి ఎప్పుడూ తలకి మించిన భారమయ్యేది. నకుల్కి ఇప్పుడు అదే పరిస్థితి. ఒకటికి రెండు సార్లు క్లాసును అదుపులో పెట్టలేకపోయిన పాపానికి ప్రిన్సిపాల్ భువనమూర్తి సారు క్లాస్ లీడర్ని బెంచ్ ఎక్కించిన సందర్భాలు లేకపోలేదు. ఆనాటి నకులుగాడు ఇప్పుడు గెయిల్ సంస్థలో సీనియర్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు. మరలా అతగాడు ఇన్ని సంవత్సరాల తర్వాత క్లాసును అదుపు చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. బాయ్స్ గాని గర్ల్స్ గాని వినడం లేదు. ఝాన్సీ మేడం ఇచ్చేసారండ్రో సాహితీ పిలుపుతో అందరూ అటు తిరిగారు. Good morning teacher. అందరూ అదే పనిగా లేచి నించుని గుడ్ మార్నింగ్ చెప్తుంటే ఆవిడ ఉబ్బు తబ్బిబ్బైపోతోంది. తినడానికి ఏం తెచ్చినారు టీచర్? కరుణ తమ ప్రియమైన సైన్స్ టీచర్ని ప్రియతమంగా అడుగుతూ ఉంది.
Silence my dear students. Jhansi teacher మాటలు ఆకట్టుకుంటుంటే నోటిలో సగం ఊడిపోయిన ఆవిడ పలువరుసలు చూసిన అక్కడ అందరినీ చివుక్కుమనేలా చేస్తున్నాయి. ఎవరు వచ్చినా రాకపోయినా సైన్స్ టీచర్ క్లాసుకు మానకుండా రావాలని అప్పట్లో అందరూ కోరుకునేవారు. కారణం, ఝాన్సీ మేడం తరచుగా పిల్లలందరికీ ఏవో ఒకటి తినడానికని ఇంట్లో తయారు చేసి తీసుకొచ్చి క్లాసులో పంచిపెట్టేవారు. పిల్లలు లేని ఆవిడకి అప్పట్లో అదో సరదా. తినడానికి ఇప్పుడు ఏం తెచ్చినారు మేడం? తెచ్చేదాన్నే తిని తిని నా పళ్ళు ఇలాగైపోయినాయి, మీరు నాలా కాకూడదని ఆవిడ తన పళ్ళూడిపోయిన బోసినోరుని గొప్పగా చూపిస్తూ అంటోంది. ఆవిడ మాటలు కొంత చతురతను కలిగిస్తున్నాయి. మేమేమీ తక్కువ తినలేదు మేడం, కావాలంటే మా నోరులో తెర చూసుకోండి. ప్రభావతి నోరు తెరిచింది. ఇప్పుడిప్పుడే ఊడుతున్న పళ్ళు అందరికీ నవ్వు తెప్పిస్తున్నాయి. ఆ వేదిక ప్రాంతమంతా పూర్వపు విద్యార్థులు, అప్పటి ఉపాధ్యాయుల సందడితో నిండిపోయింది. అనుభూతులు పెనవేసుకున్న అభిమానాలతో పసందుగా అనిపిస్తోంది. ఉన్నట్టుండి అందరూ అప్పటి కొంటి కోణింగులైపోతున్నారు. పరీక్షలకు ముందు చదువు మీద శ్రద్ధాశక్తులను పెంచుకుని బుద్ధిమంతులైపోతున్నారు. పరీక్షలు అయిపోయిన తర్వాత తిరిగి అల్లరి చేస్తూ ఎగిరెగిరి పడే రంగురంగుల సీతాకోక చిలుకలైపోతున్నారు. భువనమూర్తి సార్ వచ్చేసారో, మన ప్రిన్సిపాల్ సారు తెనాలి నుండి విచ్చేసారు రోయ్, నాగూల్ బల్ల మీద దరువు వేసి మరీ చెప్తున్నాడు. ఆడిటోరియంలోకి విచ్చేసిన భువనమూర్తి సార్ దంపతులను ఎదురేగి స్వాగతిస్తున్నారు. ఆనక పూల వర్షాన్ని కురిపిస్తున్నారు. ఆయన అందరినీ ఆప్యాయంగా పలకరిస్తున్నారు. తమ గౌతమి స్కూల్లో చదువుకుని ప్రయోజకులైన వారిని అందరినీ చూసి మురిసిపోతూ ఉన్నారు. అందరూ తమను, తమ కుటుంబ సభ్యులను సభకు పరిచయం చేసుకుంటున్నారు. ఆనాటి బాల్యం తాలూకు అపురూపమైన సందర్భాలను తలుచుకుని పరవశించిపోతూ ఉన్నారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఆనాటి తమ గురువులను ఉచిత రీతిన కొనియాడుతున్నారు. భువనమూర్తికి చాలా ఆనందంగా ఉంది. తమ స్కూల్లో పనిచేసిన ఉపాధ్యాయులకైతే మరీను. ఈ వయసులో వీళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసిన సత్కార కార్యక్రమం తమను పరవశించిపోయేలా చేస్తూ ఉంది. అందరూ పిలవగానే ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేశారు. మన గున్నారావు గారు ఒక్కడే రాలే. విసుమాటలు అక్కడందరికీ గున్నారావును గుర్తుకు తెస్తున్నాయి. గున్నారావు ఇక్కడ గూడూరులోనే ఉన్నాడట, తెలుసా మీకు? పాపం ఈ మధ్య వాడి ఆరోగ్యం బాగా దెబ్బతిందని విన్నాను. పాపం గున్నారావు. గౌతమి స్కూల్ గూడూరులో గున్నారావు తమ బ్యాచ్మేట్. చదువులో ఎప్పుడు వెనుకబడి ఉండేవాడు. చెప్పాలంటే పెద్ద దేభ్యంలాగా, ఏమీ తెలియని అమాయక ప్రాణిలాగా చాలా అయోమయంగా ఉండే మనిషివాడు. ఈ సన్నాసిగాడికి చదువెందుకండి, ఇలాంటి వాళ్ళు క్లాసులో ఒకరిద్దరున్నారంటే స్కూల్ పాస్ పర్సంటేజ్ గంగలో కలిసిపోతుంది. టీసీ ఇచ్చి వాడిని ఇంటికి పంపేయండి. భువనమూర్తికి కొంతమంది మిత్రులు ఆనాడు సలహా ఇచ్చారు. కానీ భువనమూర్తి వాడికి 4 అక్షరాలు బోధించి ప్రయోజకుణ్ణి చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. దానికి తోడు అతగాడి తల్లిదండ్రులు కూడా అంతంత మాత్రపు మనుషులు. ఏదో కూలీ నాలీ చేసుకుని పొట్టపోసుకునే తత్వం వారిది. గున్నారావు ఇక్కడ గూడూరులోనే ఏదో ఫ్యాక్టరీలో కూలీ ఉద్యోగానికి చేరినాడట. అక్కడి వాతావరణం కూడా పడక ఆరోగ్యం బాగా దెబ్బతిన్నదంట. పైగా అక్కడ వాడికి ఏదో ప్రమాదం జరిగిందని కూడా విన్నాము. దానితో ఎక్కడికి కదలలేకపోతున్నాడు. ఈ మధ్యకాలంలో వాడి అమ్మా నాన్నలు కూడా కన్నుమూయడం వాడికి మరో కోరుకోలేని దెబ్బ. వాళ్ళు వీళ్ళు కాసింత తిండి పారేస్తే తినేసి అలా దీనంగా బతుకుతున్నాడు. గురుకర్ గున్నారావు గురించి విషయాలన్నింటినీ వివరంగా చెప్తున్నాడు. అయితే ఈ ఫంక్షన్ అయిన తర్వాత అందరం వెళ్ళి వాడిని పరామర్శించి రావాల్సిందే. భువనమూర్తి మనసు ముప్పిరిగొనిన కొంత ఆహ్లాదాన్ని అనుభవిస్తూ ఉంది. మొన్న గూడూరు వెళ్లి వచ్చినప్పటి నుండి తెగ సంబరపడిపోతున్నాడు. తన భార్య కరుణ అయితే అస్సలు చెప్పనవసరం లేదు. తమ స్టూడెంట్స్ అందరూ తమపై చూపిన ఆదరాభిమానాలను తలుచుకుని పొంగిపోతూ ఉంది. ఒక్కసారి చవన్ కుమార్ మనసులో మెదిలాడు. కొడుకు కళ్లల్లో మెదిలేసరికి గుండె బావురుమంది. ఆటపాటల్లో, చదువు సంధ్యల్లో వాడెప్పుడూ ముందుండేవాడు. మంచి మార్కులతో అన్ని పరీక్షలు పాస్ అయి గొప్ప ప్రయోజకుడు అవుతాడన్న సమయంలో అనుకోని రీతిగా వాడికి లివర్కు సంబంధించిన వ్యాధి సోకింది. ఆ కారణంగా కిడ్నీకి బాగా ఎఫెక్ట్ అయిపోయింది. ఆ వయసులో పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో ఆనందంగా బ్రతకాల్సిన కొడుకుని అలా చూసి తల్లడిల్లిపోయారు భువనమూర్తి. కరుణ అయితే మరీను. ఆమె మొక్కని దేవుడు లేడు, కొలవని దేవతా లేదు. కొడుకుని ఆ స్థితిలో చూసుకుని కంటి మీద కునుకు లేకుండా బ్రతికింది. చవన్ కుమార్కి కిడ్నీని మార్చాల్సి వచ్చింది. లేకపోతే బ్రతకడం కష్టమన్నారు. దానితో ఎంత ఖర్చైనా వెనుకాడకుండా కొడుకుని కాపాడడానికి ప్రయత్నించాడు. మొదట్లో తన కిడ్నీని ఇద్దామనుకున్నాడు. కానీ వయసు రీత్యా వల్లదన్నారు. కరుణ ఇవ్వాలని ప్రయత్నించింది, అది కూడా వద్దన్నారు. దానితో బయట వ్యక్తుల కిడ్నీ కోసం ప్రయత్నించారు. అప్పుడు తన దగ్గర చదువుకున్న గున్నారావు అనుకోకుండా తారసపడ్డాడు. చెప్పాలంటే అప్పుడు ఇప్పుడు ఎల్లవేళలందు గున్నారావంటే తనకు చిన్న చూపే. ఆనాడు వెర్రిగా వెంపర్లాడే ఆ అమాయక ప్రాణి చేత ఇంటి పనులన్నీ చేయించుకునేవాడు. బయట నుండి సామాన్లు తెప్పించుకోవడాలు, బయట ఊర్లలో చిల్లర పనులు ఏమైనా ఉంటే పురమాయించడాలు. చవన్ కుమార్ను హాస్పిటల్లో పెట్టినప్పుడు నెలల తరబడి కొడుకు సపర్యల కోసం వాడిని ఎక్కువగా వినియోగించుకోవడం చేస్తూ ఉండేవాడు. చెప్పాలంటే గున్నారావు తన దృష్టిలో ఒక అనామకుడు. వాడి తండ్రులు కూడా అలానే ఉండడంతో భువనమూర్తి అందరినీ ఎడాపెడా ఉపయోగించుకుంటూ ఉండేవాడు. అలాగని ఆర్థికంగా వాళ్ళకి సహాయం చేసింది కూడా ఏమీ లేదు.
ఏనాడూ తన గురువుగారి మాటకు ఎదురు చెప్పలేదు వాడు. అంతేకాకుండా తన మాస్టారికి వచ్చిన కష్టాన్ని చూసి నొచ్చుకున్నాడు. కావాలంటే తన కిడ్నీని ఇవ్వడానికి ముందుకొచ్చేశాడు. పరీక్షలు చేయిస్తే గున్నారావు కిడ్నీ చవన్ కుమార్కి సరిపోతుందని చెప్పారు డాక్టర్లు. ఆ అవకాశాన్ని బాగా ఉపయోగించుకున్నాడు భువనమూర్తి. ఇతగాడి కిడ్నీ చవన్ కుమార్కి అమర్చడం జరిగిపోయింది. ఏదో చిన్న మొత్తంలో డబ్బు ఇచ్చి సర్దుబాటు చేసేశాడు. కొంతకాలం తర్వాత చవన్ కుమార్కి ఇన్ఫెక్షన్తో సోకింది. కథ మరలా మొదటికొచ్చేసింది. ఈసారి తీవ్రమైపోవడంతో కొడుకు భువనమూర్తికి కూడా కాకుండా పోయాడు. కొడుకు మరణం భువనమూర్తి కరుణా దంపతులను బాగా కుంగతీసింది. ఆ వ్యాధితోనే చాలా కాలం మంచం పట్టేశారు. భార్యాభర్తలు ఇంటికే పరిమితమైపోయారు. తదుపరి కాలంలో తాము నడుపుతున్న గౌతమి కాన్వెంట్ స్కూల్ని మరొకరికి అప్పగించేశాడు. తమ బంధువులందరూ ఎక్కువగా నివసించే తెనాలికి మకాం మార్చేశాడు. మరలా చాలా సంవత్సరాల తర్వాత ఈ మధ్యన గూడూరుకు వెళ్లడం జరిగింది. అది అప్పటి స్కూల్ విద్యార్థులందరూ కలిసికట్టుగా ప్రాధేయపడ్డంతో వెళ్ళక తప్పింది కాదు. కొన్ని కొన్ని అనుభూతులు తమను సంతోషపరిచినా కొడుకు అకాల మరణం తమను వేధిస్తూనే ఉంది. పైగా తన కొడుక్కి అడగ్గానే ఏమాత్రం సంశయించకుండా అవయవదానం చేసిన గున్నారావు ఇంటికెళ్ళి పరామర్శించి వచ్చిన తర్వాత ఆ ఆవేదన మరింత తీవ్రతరమైపోతూ ఉంది. అక్కడ ఫ్యాక్టరీలో కూలి పనులు చేసుకుంటూ ప్రమాదానికి గురయ్యాడన్న అంశం తనను బాగా కలిచివేస్తోంది ఇప్పుడు. గున్నారావు తనకు శిష్యుడు. వాడి కోసం తాను బాగానే ప్రయత్నించాడు. కానీ చదువు సంధ్యలు అబ్బలేదు. దానితో తనకు లోకువైన మనిషిని ఆనాడు తన స్వార్థానికి ఎంతగానో ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు భువనమూర్తికి అంతా అయోమయంగా ఉంది. ఒక అపరాధ భావన తనని చుట్టుముట్టేస్తోంది. దానికి ప్రాయశ్చిత్తం కోసం మార్గాలను అన్వేషిస్తున్నాడు. ఈ మధ్య గూడూరు వెళ్ళొచ్చిన తర్వాత భర్త ధోరణిలో వచ్చిన మార్పును అంచనా వేస్తూనే ఉంది కరుణ. కానీ అసలు విషయం అర్థం కాక అవస్థపడుతోంది. భువనమూర్తి ఇప్పుడు తన నుండి విడివడి మనిషిగా ఆలోచిస్తున్నాడు. కరుణ, మనవల్లే కదూ ఆ గున్నారావుకి తీవ్రమైన అన్యాయం జరిగింది. అప్పట్లో చదువు లేకపోయినా బాగానే తిరిగిన మనిషిని ఇప్పుడు ఇలా వాడిని మాటలతో మోసపుచ్చిన నయవంచనకు గురి చేసింది తను. వాడి తల్లిదండ్రులకు తోచిన డబ్బు పారేసి రెండో కంటికి తెలియకుండా వాడిని లోబర్చుకున్నది నేనే. దానికి ఇప్పుడు కొంత ప్రాయశ్చిత్తం చేయదలుచుకున్నాను. గూడూరు నుండి గున్నారావుని ఇక్కడికి తెచ్చేసుకుందాం. వాడి బ్రతుకు తాలూకు సంపూర్ణమైన బాధ్యతను మనమే తీసుకుందాం. అప్పుడైనా దేవుడు నన్ను క్షమిస్తాడేమో అని అనుమానంగా భార్య మొహంలోకి చూశాడు. ఆమె ఒప్పుకుంటుందన్న నమ్మకం లేదు తనకు. అదే కరుణ, గున్నారావుని మన వారసునిగా స్వీకరింపదలుచుకున్నాను.
మీ మాట నేను ఎప్పుడు కాదన్నాను చెప్పండి. మన కంటి ముందు పెరిగిన కుర్రాడు, మనతో కలిసిమెలిసి తిరిగిన మనిషివాడు, మన చవన్ కుమార్ వయసున్నవాడు. మీరంటే గున్నారావుకి ఇప్పటికీ చాలా ప్రేమాభిమానాలున్నాయి. వాడిని ఆ స్థితిలో అలా చూడడం తలుచుకుంటే నా గుండె తరుక్కుపోతోంది. గున్నారావు ఇక నుండి మన ఇంటి మనిషి, మన మనిషి. కరుణ మాటలు చాలా దృఢంగా ఉన్నాయి. భార్య తాలూకు కరుణార్ణవ అంతరంగ స్పర్శ తననిప్పుడు ఎంతగానో సేదదీరుస్తూ ఉంది. అవును, అతగాడిని వెంటనే తెనాలికి రప్పించాలి. గున్నారావు మనతో ఉండి తీరాలి. హిస్టీరియా వచ్చినలాగా మాట్లాడుతున్నాడు భువనమూర్తి. తన ఈ 75 ఏళ్ల వయసులో ఈ నిర్ణయం అలవికాని సంతృప్తినిస్తూ ఉంది ఆయనకు. కథ సమాప్తం. బాగుందండి ఈ కథ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.